Hi friends, cook craze corner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి cauliflower pakodi. ఈ క్యాలీఫ్లవర్ పకోడీని క్రిస్పీగా ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక ఫ్రెష్గా ఉన్న క్యాలీఫ్లవర్ని తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుని శుభ్రమైన నీళ్ళతో కడుగుని రెడీగా ఉంచుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా క్యాలీఫ్లవర్ని ఈ విధంగా ముక్కలు చేసుకోవాలి. అంతేగాని మరీ చిన్నగా మరీ పెద్దగా కట్ చేసుకోకుండా ఇలా నార్మల్ సైజులో కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ కారం, ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ మైదా పిండి, ఇంకా 1 టేబుల్ స్పూన్ గట్టి పెరుగు వేసుకుని ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక అరగంట సేపు అలా నానబెట్టి ఉంచేసుకోవాలి. నీళ్లు పోసేటప్పుడు ఒకేసారి పోయకుండా కొద్ది కొద్ది మోతాదులో వేసుకుని ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా అరగంట సేపు మ్యారినేషన్ అయిన క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఫ్రై చేస్తే బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా cauliflower pakodi చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా కర్రీ కావాలని అడిగి మరీ వేయించుకుని తింటారు, అంత ఇష్టంగా తింటారు. ఈ విధంగా క్యాలీఫ్లవర్ ఫ్రైని ఇంట్లోనే తయారు చేసుకుంటున్నారంటే హోటల్ స్టైల్లో కన్నా ఇంకా చాలా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. క్యాలీఫ్లవర్లో ప్రోటీన్లు, పోషకాలు అధికంగా ఉండటం వలన క్యాన్సర్లను రాకుండా నివారించుకోవచ్చు. అలాగే ఎముకలు బలంగా తయారవుతాయి, ఇంకా డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మ్యారినేషన్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకుని కాగుతున్న నూనెలో కొద్ది కొద్దిగా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ మంటని స్లో ఫ్లేమ్ మీద ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో ఉంచకూడదు. ఇలా కొద్దిగా సన్నని మంట మీద ఫ్రై చేసుకుంటేనే చాలా టేస్టీగా ఇంకా క్రిస్పీగా ఉంటుంది. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని వీటిని జల్లెడ సహాయంతో ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నూనె లేకుండా మొత్తం వంపేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగతా క్యాలీఫ్లవర్ ముక్కల్ని కూడా అదే కడాయిలో వేసుకుని ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తక్కువగా వాడటం కోసం లోతుపాటి కడాయిని వాడుకుంటే చాలా మంచిది. ఆయిల్ అనేది తక్కువగా పట్టి ఫ్రై అనేది బాగా ఎర్రగా అవుతుంది. అలాగే మిగిలిన క్యాలీఫ్లవర్ ముక్కల్ని మళ్ళీ ఇదే నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మంటని స్లో ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ పకోడీని చారులో కానీ లేదా పప్పు చారులో కానీ అన్నంలో కలుపుకుని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ అయితే super ఉంటుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకుంటే రాబోయే మరిన్ని రుచికరమైన వీడియోస్ మీ వరకు చేరతాయి. మీరు చేసే ఒక సబ్స్క్రైబర్ మరిన్ని వీడియోలు తీయడానికి మాకు ప్రోత్సాహంగా ఉంటుంది. Please subscribe my channel and thanks for watching.